హాయ్ అండి అందరికీ ముందుగా karthika mosam Subhakanshlu. ఈమెందిరా నిన్న కాదా ఇవాళ చెప్తుంది అనుకుంటున్నారా? నిన్నటి వీడియోనండి ఇది, కాకపోతే అప్లోడ్ చేయడం లేట్ చేశాను అంతే, ఇంకేం లేదు. అమ్మ వాళ్ళ ఊర్లోనే ఇలా శివాలయం కూడా ఉంది. అందుకని మొన్న కార్తీక పౌర్ణమి రోజు కొంచెం ఇబ్బంది వల్ల వెళ్ళలేదు, అందుకని నేను వెళ్ళాము. పెళ్ళి ముందు కూడా వెళ్ళేదాన్ని, కానీ అమ్మ చేస్తుంటే జస్ట్ చూసి దండం పెట్టుకొని వచ్చేసేదాన్ని. కాకపోతే పెళ్ళైన కాడి నుంచి కూడా ఇప్పుడే నేను వెళ్ళడం, ఫస్ట్ టైం నేను ఇలా దీపం పెట్టడం కూడా. ఇంట్లో దీపం పెట్టుకుంటాను, కాకపోతే ఇయర్లీ మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగించేదైతే ఫస్ట్ టైం ఎప్పుడేను, ఇప్పుడు దాకా చేయలేదు. అమ్మ చెప్తుంటే అమ్మ చెప్పినట్టు ప్రాసెస్ చేసేస్తున్నాను నేను. ఇలా ముగ్గేసుకొని దాంట్లో పసుపు కుంకుమ ఇలా బొట్లు పెట్టి ఇలా జిల్లేడాకు మీద కూడా వేసానండి. ఇలాగా శివాలయం గుళ్ళో చేసి అలాగే రాములవారి గుళ్ళో కూడా చేశానండి. రాములవారి గుళ్ళో కూడా చేసి అలాగే మాకు వినాయకుడి గుడి కూడా ఉందండి. వినాయకుడి గుడి దగ్గర కూడా అలాగే దీపం పెట్టుకొని వెళ్ళాము ఇంటికి. కాదండి, కొన్ కొంతమంది ఎందుకో మనం ఏమన్నా వీడియోస్ చేస్తున్నా కొంచెం పైకి వెళ్తున్నా మనం తొక్కేయాలని చూస్తారు. ఎందుకు అలా చూస్తారో అయితే నాకైతే తెలియదు. మన ఇంట్లో వాళ్ళు ఎంతగానో ఒప్పించి ఒప్పుకున్నా కూడా బయట వాళ్ళ వల్ల మన ఇంట్లో వాళ్ళు కూడా వద్దు చెయ్యొద్దు అది ఇది అంటారు. ఎందుకంటే బయట వాళ్ళు అనే మాటల వల్ల ఇంట్లో వాళ్ళు కూడా పడాల్సి వస్తుంది. మనమే కాకుండా ఇంట్లో వాళ్ళు కూడా అంటుంటారు. అలా ఎందుకంటారు ఏమో. ఇంట్లో వాళ్ళు ఎంత ఇష్టంగా చేసుకోమ్మా నీట్గా అంటున్నా కూడా బయట వాళ్ళ వల్ల ఇంట్లో వాళ్ళు కూడా వద్దంటారు. అలా ఎంతమంది సఫర్ అవుతున్నారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నేనైతే ఇప్పటి వరకు ఏం ఇబ్బంది పడలేదు. కాకపోతే ముందు ముందుగా ఏమైనా పడాల్సి వస్తుందేమో అని అనిపించి నేను మోటివేషన్ వీడియోస్ లెక్క చెప్తున్నాను అంతే, ఇంకేం లేదు. జస్ట్ మన పని మనం ఏందో చేసుకొని పోతున్నా. యువతలో వాళ్ళు ఏమంటారంటే, ఈమెందమ్మా కొత్తగా యూట్యూబ్ పెట్టుకొని ఉంది, ఈ వీడియోస్ పెడుతుంది, ఎందుకు ఏం పెట్టడం అంటారు. కాకపోతే అది మన ప్రయత్నం అండి, అంతేను. మనం మనం ఎదుగుదల ఎవరు చూడలేనప్పుడు ఇలాగే ఉంటుంది. ఇందాక రానువారి గుడి అన్నా కదండి, ఇదేనండి అమ్మ వాళ్ళ ఊరిలో జాతర మటుకు సూపర్ చేస్తారు. ఇదిగోండి, ఇది రీసెంట్గా పెట్టారు ఈ గణపయ్య గుడి, ఇది కూడా బాగుంటుందండి. అంతే, bye bye guys, in the next video.